నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీరాణి.
గురుగారు, ఆషాఢ మాసం అనగానే మనకి మొట్టమొదటిగా మన తెలుగులో గుర్తొచ్చేది బోనాలు గురుగారు.
హ్మ్. అవును.
సో బోనాలు అంటే ఏంటి? బోనాలు చేసేవాళ్ళు ఏ విధంగా పూజించాలి అంటే వాళ్ళు ఎలా ఆ ప్రక్రియ ఎలాగుంటుందో తెలియజేయండి గురుగారు.
హ్మ్. మనకి ఆషాఢ మాసం అంటేనే అద్భుతం. గ్రామదేవతల పూజ. అంటే దసరాకి ఆశ్వీజ మాసం రాగానే ఏం చేస్తాం? దుర్గాదేవికి చేస్తాం దసరాకి.
అవును. అవును. అవును గురు.
చైత్ర వసంత నవరాత్రులు దుర్గాదేవికి చేస్తాం.
ఓకే.
శ్రావణ మాసం అనగానే లక్ష్మీదేవి, కార్తీక మాసం అనగానే శివుడు.
శివుడు.
ఎవరికి వాళ్ళు పనిచేసుకున్నారు.
అవును.
అందుకని మరి మేమేం చేయాలా అని చెప్పి గ్రామ దేవతలు మనకి 108 అక్కా చెల్లెళ్ళు అని అంటాం కదా!
అవును. అవును గురుగారు.
గండిపోసమ్మ, కట్టామైసమ్మ, మన ఆంధ్ర సైడ్ కోట సత్తెమ్మ, తర్వాత పెద్దమ్మ తల్లి, ఇలా రకరకాల సత్తెమ్మ తల్లి, ఇలా వీళ్ళందరికీ చేసేదే ఆషాఢ మాసంలో బోనాలంటాం.
పెద్దమ్మ తల్లి.
మనం ఏమంటామంటే అక్కడ ఆంధ్రాలో కూడా మనకు ఆ సిస్టమ్ ఉంది.
ఓకే.
ఆ గ్రామ దేవతలను మనం పూజ చేసి నైవేద్యాన్ని వండుతాం మనం.
ఓకే.
పాయసాన్నం కానీ, అన్నం పెసరపప్పును కానీ ఏదో ఒకటి వండి, మనము ఒక కుండలో పెట్టి, మనము నెత్తి మీద పెట్టుకొని మనం వెళ్ళము. మామూలుగా ఆంధ్రాలో మనం సమర్పిస్తాం అమ్మవారికి.
కొంతమంది ఇక్కడ కూడా సమర్పిస్తారు.
ఆ!
అట్లా పర్టిక్యులర్‌గా పెట్టుకొని వెళ్ళకపోయినా సమర్పిస్తారు.
అవును. హ్మ్. అయితే తెలంగాణ సాంప్రదాయం, సంస్కృతి వేరు కాబట్టి ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఒక కుండలో పెట్టుకొని, నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్ళి ప్రదక్షిణాలు, స్టెప్స్ అమ్మవారి చూడముచ్చటగా ఉంటాయి స్టెప్స్ అమ్మవారి.
ప్రదక్షిణలు చేసి.
<laughs> తర్వాత చక్కగా వెనకాల గ్రూప్ ఉంటారు భక్తులు కూడా.
<laughs> ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి కొంతమందికి పూనకాలు అవి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చక్కగా అమ్మవారికి తీసుకెళ్ళి ఈ యొక్క నైవేద్యాన్ని సమర్పిస్తారక్కడ.
హ్మ్. ఓకే.
అంటే ఇక్కడేంటంటే అమ్మవారికి అక్కడ చేయాల్సిందేంటంటే శాకంబరి అమ్మవారు.
ఓకే.
ఇక్కడ ఈ గ్రామ దేవతలైన అన్నీ పార్వతీదేవి దగ్గర నుంచే వచ్చినాయి. శక్తి దేవత అంటే పార్వతి.
ఓకే.
సంపద దేవత లక్ష్మి, జ్ఞానదేవత సరస్వతి. వాళ్ళిద్దరిని తీసేయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికీ దీంతో సంబంధం లేదు.
ఓకే.
ముగ్గురు ఒకటే అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరికి కాదు.
ఓకే. ఈ పర్టిక్యులర్ సమయంలో మాత్రం.
పార్వతి. ఆ! పార్వతికి సంబంధం ఉంది.
ఓకే.
పార్వతే ఈ గ్రామ దేవతలు ఎవరికి చేసినా పార్వతికి వెళ్తుంది.
అవును.
శక్తి స్వరూపిణి అంటాం. అమ్మవారినే అంటాం.
అవును.
పార్వతే అంటాం కానీ లక్ష్మీ సరస్వతి అని అనం.
అవును.
కాబట్టి ఇక్కడ ఏం జరుగుద్దంటే, అందుకనే కొంతమంది ఏం చేస్తారంటే కోళ్ళని, మేకల్ని ఏసేస్తారు.
అదే అడగబోతున్నాను గురుగారు. ఆ!
దొరికిందే ఛాన్స్ అని.
అత
వీళ్ళ తినాలని చెప్పి అమ్మవారి పేర్లు పెట్టేసి పూర్వంలో ఏంటి అనాగరికత ఎక్కువ.
హ్మ్.
పూర్వంలో ట్రైబల్ ఏరియాస్‌లో అడవుల్లో, ఫారెస్ట్‌లో ఉన్నాం.
హ్మ్.
మనం ప్రతీదీ కూడా దేవుడికి సమర్పిస్తా ఉంటాం.
హ్మ్.
పంటలు పండేవాళ్ళు పంటలు సమర్పిస్తారు.
అవును.
బియ్యము, కందులు ఇవి అవి. అలాగే కోళ్ళ సంపదల, మేకల సంపద, ఈ ఆవు సంపద ఇవన్నీ ఉండేవి మనకి.
ఓకే.
పాడి సంపద ఉండేది. అందుకని పాలు ఆవుల దగ్గర నుంచి, గేదెల దగ్గర నుంచి మేకనేసేసేవారు. కోడిని ఏసేసి అమ్మవారికి జాతర అని చెప్పేసి, బోనాలని చెప్పి ఇంకా బలులిస్తారు.
అవును. అవును. అవును గురుగారు.
ఇది చాలా తప్పు, అమానుషం కూడా.
ఓకే.
ఆ! అది ఎంత చెప్పినా కూడా మారరు జనం. ఎందుకంటే అలవాటయిపోయింది.
అవును. అవును గారు.
ప్లస్ ప్లస్ అవును.
ఇప్పుడు అమ్మవారి మషమ్మ అని అమ్మవారి గుళ్ళకెళ్తే సార్ అక్కడ ఖచ్చితంగా కోడిని తిప్పడమో, మేక తిప్పడమో ఖచ్చితంగా అయితుంది.
నా ఫ్రెండ్ ఒకాయనున్నాడు. ఆయన చాలా మంచోడు.
హ్మ్.
ఒక అమ్మవారి గుడే కట్టాడు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ ఊరందరినీ ఈయన ఆ గుడి కట్టారు కాబట్టి జాతర చేస్తారు. ఈ ఆషాఢ మాసంలోనే.
హ్మ్.
జాతర చేస్తే ఈయన పాపం 4, 5 మేకలనేస్తాడాయన.
హ్మ్.
రెడ్డి గారనమాట. అయితే కోళ్ళను కూడా ఏస్తారు. మొత్తం అక్కడికొచ్చేవాళ్ళు వాళ్ళ ఊరు ఎలాగంటే ప్రతి ఆ గ్రామంలో నేను ఫస్ట్ టైమ్ చూసాననమాట. పల్లెటూరులో మనం పెరిగింది ఆంధ్ర వాతావరణం. అది కూడా ఆంధ్రాయే గాని ఒంగోలు దగ్గర. ప్రతి ఇల్లు రెండేసి కోళ్ళని కోసేయడం, లేకపోతే మేకలను కోసేయడం. అసలు ఆ ఊరు ఊరు మొత్తం కోసేస్తున్నారు. అంటే ఈ లెక్కన నేనడిగా, ఈ చుట్టుపక్కలోళ్ళందరూ అలాగే చేస్తారని, అందరూ అలాగే చేస్తారంట.
హ్మ్. <chuckles>
అంటే ఎన్ని కోళ్ళు తెగిపోతాయి, ఎన్ని మేకలు తెగిపోతాయి, తప్పిది.
హ్మ్.
మనం చేయాల్సిందేంటంటే మనము ఈ యొక్క పంటని, నైవేద్యాన్ని, పుష్పాలని, ఫలాల్ని సమర్పించాల. ఒక జీవిని హత్య చేసే ఇది మనకి లేదు చంపేది.
ఓకే.
వీళ్ళకి తినాలని ఉందని చెప్పేసి మామూలుగా అమ్మవారి పేరు మీద పెట్టేస్తాం మనం. పెట్టేసి తినేస్తాం.
హ్మ్.
అది తెలియని కాలంలో, తెలిసిన కాలంలో గురువచ్చి చెప్పినప్పుడు జగద్గురువులు ఇప్పుడు నువ్వు ఎవ్వరినైనా తీసుకో, మన ఆదిశంకరుని తీసుకో, శ్రీకృష్ణ పరమాత్మను తీసుకో, మా జగద్గురువులు అయినటువంటి ఆదిశంకర సాక్షాత్ పరమేశ్వరుడు అవతారం ఆదిశంకరులంటే. ఆయన ఇప్పుడున్న 36వ శంకరాచార్య మా గురువుగారు భారతీతీర్థ స్వామి వారు.
హ్మ్.
ఆయన చెప్పిందే అథెంటిక్, ఇంకెవరు చెప్పింది ఏమి ఉండదనమాట.
ఓకే.
ఆయన ఎక్కడ చెప్పరే పాపం.
హ్మ్.
ఇప్పుడు ఈ బలులు ఇవన్నీ ఏ స్వామీజీ అయినా వద్దనే చెప్తారు పాపం.
ఓకే.
కాబట్టి తప్పదు జనంకున్న అలవాట్లను బట్టి. కాబట్టి ఇది తగ్గించుకోవాలా, ఇది మంచిది కాదు.
హ్మ్.
ఎందుకంటే ఒక కోడిని మనం చంపితేనంట మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఆ కోడి అడుగుద్ది దేవుణ్ణి chance.
హ్మ్.
Newton's third law, to every action there is an equal and opposite reaction.
Reaction.
ఒక చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఎన్నిసార్లు మనం కోడిని కోస్తామో అన్ని సార్లు మనం కూడా అన్ని జన్మలు ఎత్తాలి. ఆ కోళ్ళు మళ్ళీ మనిషి జన్మలు ఎత్తి మనల్ని కొయ్యాలి.
వాహ్!
Newton's third law. మేకను కోస్తే మేక కోయాలి. ఎందుకు వచ్చింది ఇదంతా? ప్లస్ రెండవది, మనకున్న బాడీని టీత్ని అబ్జర్వ్ చేస్తే ఫ్లాట్గా ఉంటాయి.
హ్మ్.
తోడేళ్ళు కుక్కలకి కూరలుగా ఉంటాయి, పులులవి షార్ప్ ఉంటాయి.
షార్ప్‌గుంటాయి. ఆ!
వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ లోపల మాంసము డైజెస్ట్ అయ్యేలాగా ఉంటుంది, పడుతుంది.
ఓకే.
మన ఇంటెస్టైన్ ఇమ్యూన్ సిస్టమ్ కేవలం ఆకుకూరలు, మేకలు తింటాయి చూడు అలాగా అవే తినాలి మనం కూరగాయలు. అది తీసుకెళ్ళి మనం ఇందులో వేసామనుకో సిస్టమ్ దెబ్బతింటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ర్యామ్ ఉంది, ఒక ఎక్కువ ర్యామ్ది వేస్తే ఏమవుద్ది, హ్యాంగ్ అవుద్ది ఫోను, ఎక్కువ ఇచ్చేస్తే.
అవును. అవును.
ఇది కూడా సేమ్. మన బాడీలో మనం నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఈ మేకలు కోళ్ళని తింటే తొందరగా చచ్చిపోతాం మనం.
ఓకే. ఓకే.
అందువల్ల శాస్త్రం క్లియర్గా చెప్తుందనమాట.
ఓకే.
వెజిటేబుల్ను పల్సెస్ ఇలాంటి పప్పులు ఇలాంటి వెజిటేరియన్ తినేవాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారు. అందుకే బ్రాహ్మలు ఎక్కువ కాలం బ్రతికేవారు బాగా అబ్జర్వ్ చేస్తే దాన్ అదర్స్.
హ్మ్.
అలాగే మనము ఏం చేయాలంటే ఈ యొక్క ఆషాఢ మాసంలో చక్కగా గ్రామ దేవతల గుళ్ళకు వెళ్ళడము, అలంకరించడము, ఇయన్నీ బోనాలు సమర్పించడం చేస్తారు. గుళ్ళకెళ్ళలేనటువంటి వాళ్ళు ఇళ్లల్లోనే చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
గోడకు పసుపు రాసి ముగ్గులు పెట్టి కుంకుమ, పసుపు పెట్టి అమ్మవారికి వేపాకు కోడిని కట్టేసి మేకల్ని ఏసేస్తారు కదా! అలా కాకుండా ఈ యొక్క నైవేద్యం బూరెలు, ఈ గారెలు ఎవరేదుంటే అది రైసు అవన్నీ వేసేసి అమ్మవారికి నివేదన చూపిస్తాం.
హ్మ్.
ఈ ఆషాఢ మాసంలో ఈ గ్రామ దేవతల పూజ ఎందుకు చేయాలి అంటే, గ్రామ దేవతలంటే ఎవరంటే కలరా, మలేరియా ఇలాంటి వైరస్‌లు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి వచ్చినటువంటి వ్యాధుల్ని గ్రామ దేవతలు రక్షిస్తారు.
హ్మ్.
ఆ ప్లేగ్ వ్యాధి ఉందనుకో, లేకపోతే ఒక మలేరియా అది ఉంటే, మనం ఆ బ్లీచింగ్ పౌడర్ అలా ఆ కాలంలో ఉండేది కాదు.
ఓకే.
ఏదో శుద్ధ పౌడర్ తీసుకెళ్ళి ఆ పొలిమేరలో జల్లేవారు.
హ్మ్.
తెల్ల ఆవాలు ఇలాంటియన్నీ కూడా జల్లుతాం పాములు అవి రాకుండా. సో, ఇలాంటివన్నీ కూడా మంత్రోక్తంగా మనం చేసి అదంతా ఇచ్చేస్తాం కాబట్టి.
హ్మ్. అవును గురుగారు. చికెన్ పాక్స్ అట్లా వచ్చినప్పుడు గూడా అమ్మవారిని పూజిస్తారా?
ఆ! Yes. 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 Chicken pox, small pox ఇలాంటివి.
వెంటనే అమ్మవారు అని వచ్చేస్తది నోటికి.
అవును. అలా ఈ అమ్మవారు గ్రామ దేవతలు ఆరాధన చేసేదే ఈ బోనాలు. అందువలన హైదరాబాద్‌లో మనకెలా జరుగుతుందంటే ఫస్ట్ గోల్కొండలో జరుగుద్ది.
అవును.
అక్కడి నుంచి సీఎం ఎళ్తారు.
హ్మ్.
వాళ్ళు సాంప్రదాయంగా చేస్తారు జగదాంబిక.
హ్మ్. జగదాంబిక అమ్మవారు.
తర్వాత నుంచి ఇంకా నెక్స్ట్ వన్ బై వన్ లాస్ట్ ఇక కూకట్పల్లి ఇలాంటివి వస్తాయి.
అవును.
బా బా చార్మినార్ దగ్గరున్న భాగ్యలక్ష్మి అమ్మవారిని చేస్తారు.
భాగ్యలక్ష్మి అమ్మవారు, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు.
ఉజ్జయిని మహంకాళి అక్కడ సికింద్రాబాద్‌లో. ఇలా చేసుకుంటొచ్చి మనం దశల వారీగా ఈ బోనాలు మనం సమర్పిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇందులో వేపాకు మెయిన్‌గా అమ్మవారికి ఇష్టం కాబట్టి అవన్నీ పెట్టి మనం చేస్తాం అనమాట.
హ్మ్.
ఇలా చేయడం వల్ల మనకున్నటువంటి డిసీజెసు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్
ఎందుకంటే ముఖ్యంగా ఆషాఢ మాసంలోనే ఈ వర్షాకాలం గూడొస్తది. ఆ వర్షాకాలానికి ఆ చీదు, అది ఇది ఆ రోగాలు ఎక్కువ ప్రబలుతాయి గాబట్టి, ఒక రకంగా అమ్మవార్లు గూడా వాళ్ళ తరపు నుంచి పూర్వకాలం నుంచి ఇలా వేపాకు, పసుపు ఇవన్నీ ఎక్కువ ఉంటే మనకు అట్లా వైరస్ నుంచి.
యెస్. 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 అవును. అవును. హ్మ్. అవును. క్రిములు అవన్నీ వైరస్‌ని చంపుతాయి. యాంటీబయాటిక్స్ కాబట్టవి.
హ్మ్. అవును.
తప్పకుండా అందుకోసమే అవి సృష్టించారనమాట.
అవును.
వాటిల్ని అవి చంపుతాయి కాబట్టి అవి పెట్టాలి అని చెప్పారు.
హ్మ్.
సో, దీనికి కావాల్సిందేంటంటే రేషనలిస్టిక్‌గా ఆలోచించడము, తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీతో ఆలోచించడము, ఆ తర్వాత మనము సైంటిఫిక్ అవుట్‌లుక్‌తో చూడడము అవసరం. దీనికి చదువు అవసరము, నమ్మకము అవసరము. మేము చదువుకున్నాం కదా అని మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీ లాగా ఉండకూడదు. గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ లాగా ఉండాలి. భగవంతుడిని మనం దృష్టిలో పెట్టుకొని, మనం చక్కగా చెప్పేటటువంటి ఇవన్నీ కూడా నమ్మకం ప్రధానమనమాట.
హ్మ్.
కాబట్టి బోనాలు అలా అని చెప్పి మూర్ఖ భక్తి ఉండకూడదు.
<chuckles> మూఢనమ్మకాలుండొద్దు.
మూఢభక్తి ఉండకూడదు. వీళ్ళు మూఢనమ్మకాలు పెంచేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా.
ఆ! అవును గురువుగారు.
ఇలా చెయ్యి, లెఫ్ట్ చేత్తో తిరుగు, రైట్ చేత్తో తిరుగు, ఈ గుళ్ళో ప్రదక్షిణలు అటు తిరగాలి. నాన్‌సెన్స్ అంతా. దీపాలు ఇటు తిప్పు, అటు తిప్పు, నల్లొత్తులు పెట్టు, ఎర్రొత్తులు పెట్టు, పనికి మాలినవన్నీ చెప్పి దేవుడి మీద విశ్వాసం లేకుండా చేసేస్తున్నారు.
<chuckles>
కాబట్టి వీళ్ళెవ్వరు కూడా ఫస్ట్ అసలు చెప్పేటటువంటి వాళ్ళు ఎవరు చెప్పమన్నారు వీళ్ళనసలు? ఎవరు వచ్చేసి వాళ్ళంతకు వాళ్ళే పండితుల్లాగా.
<laughs>
దానికి చదువు అవసరము. గురు శిష్యు. ఇప్పుడు నేనున్నాను. నేను చిన్నతనం నుంచి నా గురువుల పేర్లు నా వీడియోస్‌లో ప్రతి చోట చెప్తాను.
ఓకే.
పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు, గరికపాటి నరసింహారావు మహాపండితులు వీళ్ళంతా.
అవును. అవును.
సుందర చైతన్య స్వాముల వారు వీళ్ళందరూ కూడా భారతీ తీర్థ స్వాముల వారు గురువుల దగ్గర నేను కాళ్ళు పిసికి శిష్యరికం చేశాం కాబట్టి మా గురువులు మేము ఇప్పుడు చెప్తున్నాము. మా గురువులు కూడా వింటారు. విని మా గురువులు ఏమన్నా అంటారేమో తప్పు చెప్తే అని భయం ఉంటుంది నాకు.
హ్మ్.
ఓకే. వాళ్ళ యొక్క అనుగ్రహం ఎప్పుడు ఉండాలంటే వాళ్ళ మనసును ఎప్పుడు కూడా సంతోషపరచాలి అనే శిష్యుడికి ఉంటుందన్నమాట. అలా ఏమీ లేదు. వాళ్ళు మేము చెప్పేటప్పుడు మినిమం ప్రిపరేషన్ ఉంటుంది. మినిమం ప్రిపరేషను మనం కనీసం మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు వీళ్ళంతా కూడా 18 అవర్స్ ప్రిపేర్ అవుతారు.
హ్మ్. ఓకే.
18 అవర్స్ ప్రిపేర్ అయితేనే కానీ ఒక వీడియో చెప్పరు వాళ్ళు.
అవును.
నేను కళ్ళతో చూశాను కాబట్టి నాకు తెలుసు.
అవును గురుగారు.
But what is this? వీళ్ళంతా వచ్చేసి ఎర్ర బొత్తలు ఇటు పెట్టాలా, నల్ల బొత్తలు పెట్టాలా, ఇటు పెట్టాలా, ఏమన్నా చెప్పారా మా గురువులు?
<laughs>
ఎవ్వరైనా చెప్పారా ఇవి? చెప్పలే.
లేదు.
పోనీ ఆదిశంకరులు చెప్పారా? కృష్ణుడు చెప్పాడా? కాబట్టి చక్కగా మనం భక్తి అనేది ప్రధానము. వాళ్ళు ఈ విధంగా
దాంతో పాటు మా కామ్‌గా మన పూర్వం నుంచి ఒకటొచ్చింది అనంటే అది మీరు నమ్మినా నమ్మకపోయినా అట్‌లీస్ట్ దాన్ని ఫాలో అయితే గనక మీకు ఆ బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి.
యాహ్! అది. అది ఆచార వ్యవహారాలంటారు దాన్ని.
ఆ!
ఆచారంగా వస్తుంది.
హ్మ్.
సాంప్రదాయం. ఇవన్నీ మోడర్నైజ్డ్ థాట్స్‌తో ఇప్పుడున్న ఆధునిక జనంలో చేసుకుంటే లాభం.
హ్మ్. అంతే.
మంచి గురువుని పట్టుకుంటే ఇదిరా. ఇప్పుడు మన గురువులు, ఇప్పుడు నేను చెప్పే ప్రతి వాక్కు కూడా student is the replica of the teacher అంటారు.
హ్మ్. అవును.
పరోక్షంగా కానీ, ప్రత్యక్షంగా కానీ మన టీచర్స్ ఎవరైతే మనల్ని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారో నేను చెప్పేదంతా వాళ్ళు చెప్పిందే.
హ్మ్. హ్మ్.
ఆ క్రీమ్‌ని తీసి సులభ భాషలో ఇస్తున్నాం. మన ప్రొజెక్షన్ మన స్టైల్‌లో మనం ఇస్తున్నాం.
హ్మ్. ఇంకా వీళ్ళకి మన ఆడియన్స్‌కి అర్థమయ్యేలా చెప్పాలంటే తల్లిదండ్రుని బట్టి బిడ్డ అన్నట్టు.
<chuckles> ఆ! అట్లా అనమాట.
ఆ!
అలా వీళ్ళు అశాస్త్రీయమైనవి, అవైదికమైనటువంటివి చెప్పేటటువంటి వాళ్ళని ఫాలో అయితే వీళ్ళ కర్మ, జనం కర్మ.
అంతే.
అది తెలుసుకోవాల. ఎప్పుడు కూడా డూప్లిసిటీ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏంటి తెలియనోడు చెప్తాడు, తెలిసినోడు చెప్తాడు. సో, అప్పుడు
కాకపోతే సమన్వయం చేసుకోవాలి మనం.
ఆ! అది.
ఏది నిజం, ఏది అబద్ధం అనేది.
ఏది శ్రీకృష్ణ పరమాత్మ ఉన్న కాలంలోనే పౌండరీక మహారాజు ఉన్నాడు. సేమ్ కృష్ణుడిలాగా శంఖం, చక్రం పెట్టేసుకున్నాడు. నేనే కృష్ణుడిని ఫీల్ అయిపోతా ఉండేవాడు.
హ్మ్.
ఆయన ఇంకా ఇంకా ఏమనేవాడు?
<laughs>
ఓం నమో భగవతే వాసుదేవాయ అని పాడరా అంటే, వీడు ఓం పుండరీకాయ నమః అని వాడిని వాడిని అనమనేవాడు.
హ్మ్.
పుండరీక రాజాయ నమః, పుండరీక కృష్ణాయ నమః అని వాడిని వాడిని జపం చేయమనేవాడు. హిరణ్యకశిపుడు తమ్ముడీడు.
హ్మ్.
వీడొక యూజ్‌లెస్ ఫెలో, వాడొక యూజ్‌లెస్ ఫెలో. అంటే హిరణ్యకశిపుడు సొంత అన్న హిరణ్యాక్షుడు.
హ్మ్.
సొంత తమ్ముడు అంటే సొంత తమ్ముడు కాదు. అటువంటి గ్యాంగ్ అని చెప్తున్నా.
ఓకే.
సో, వాడేమో ఓం హిరణ్యకశిపాయ నమః అనమంటాడు. ఓం నారాయణాయ నమః అనమంటే.
అది ఒకళ్ళంటే వచ్చేది కాదది.
అవును. అవును గురుగారు.
రామ అని ఎవరన్నా అనమంటున్నారా మనల్ని? కృష్ణ అని మనకు మనమే అంటున్నాం.
లేదు. అవును గురుగారు.
ఎందుకంటే గోవింద, రామ, కృష్ణ ఈ దేవుడి పేర్లు.
ఆ! మనం వింటూ ఉన్నాం.
విన్నాం.
నమ్మకముంది.
అది.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
ఆ! అప్పుడు మనం ఓం అలెగ్జాండరాయ నమః, ఓం ఓం హిట్లరాయ నమః అని ఎందుకనం మరి?
<laughs> అస్సలు లేదు.
అదే అనం మనం. కాబట్టి ఆచార వ్యవహారాలు ఈ విధంగా చేసుకుని చక్కగా ఆ కాలంలో మన తల్లిదండ్రులు, తాతలు చదువుకోలేదు కాబట్టి అప్పుడు మేకల్ని, కోళ్ళని కస కస ఏసేసినా ఇప్పుడు మనం భూతదయ ఉండాలి.
<chuckles>
And we are civilized and more అథెంటిక్‌గా నేను చెప్తున్నాను. గరుడ పురాణం క్లియర్‌గా చెప్తుంది. అందుకనే యానిమల్ సాక్రిఫైసెస్, బర్డ్ సాక్రిఫైసెస్ అన్నది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పీకి పడేసింది. So this should not be encouraged at all. ఇవి అసలు విప్పనే ఇవ్వకూడదు. మహాపాపం వస్తుంది ఇలా కనుక చేస్తే. కూరగాయలు ఇచ్చుకోండి, ధాన్యాలు ఇచ్చుకోండి, పేద ప్రజలకు పంచుకోండి. ఆ రోజు అమ్మవారిని చక్కగా కూరగాయలతో అలంకారం చేసుకుంటూ శాకాహార భోజనాలు వండించి అమ్మవారికి మనం చేసుకోవచ్చు. గుళ్ళకే వెళ్ళాలని లేదు. మళ్ళీ ఇంకోట్రా బాబు, భక్తి అంటే వీళ్ళు ఏం చేస్తారంటే టెంపుల్ అంటారు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు దేవుడు ఈరోజు శివరాత్రి వచ్చిందంటే ఏ గుడి అండి, ఎక్కడండి, శివరాత్రి గుడి అంటాడు. ఇప్పుడు ఏదన్నా వారాహి అమ్మవారు అన్నాను అనుకో, ఎక్కడుందండి మూలగుడి అంటారు.
ఆ!
తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి ఉంటాడు, ఆయన స్వయంగా వెలిసాడు కాబట్టి.
ఆ!
మిగతా వాళ్ళకి ఎక్కడొస్తాడు?
అవును.
ఇప్పుడు ఆయన కలియుగ దైవం, ఆయనకు ఒక ప్లేస్ ఉంది, తిరుపతి ఆయనది.
అవును.
కొండ కబ్జా చేశాడు ఆయన. మన వెంకటేశ్వర స్వామి వరాహమూర్తి దగ్గర నుంచి అడిగి అప్పులు తీసుకుని ఆయన పాటలు ఆయన పడ్డాడు.
హ్మ్. <chuckles>
శివుడు కాళహస్తిలో చూసుకోవచ్చు, శ్రీశైలంలో చూసుకోవచ్చు.
హ్మ్.
ప్రతిదానికి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న టెంపుల్స్ వచ్చేస్తున్నాయి కదా, ఎవరికాళ్ళు బిజినెస్ టెంపుల్స్, దొంగ పీఠాలు, పెట్టుడు పీఠాలు, పెట్టుడు పీఠాలు, దొంగ పీఠాలు, పెట్టుడు ఆశ్రమాలు, దొంగ ఆశ్రమాలు.
హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు పెట్టింది సాంప్రదాయబద్ధంగా శృంగేరి మా గురువుగారు భారతీతీర్థ స్వామి వారు తీసుకొస్తున్నారు.
హ్మ్.
దాన్ని నిజమైనటువంటి ఒక సాంప్రదాయంలో వచ్చారు కాబట్టి వీళ్ళంతా కూడా ఈ విధంగా చెప్పిన ప్రొసీజర్ ఇది. కాబట్టి జంతు బలులు ఈ మేకల్ని కోళ్ళని కోయకుండా ఈ కూరగాయలతో ఈ ఆషాఢ మాసంలో బోనాలు చక్కగా పాయసాన్నం వండి మనం పులిహార, బూరెలు, గారెలు ఇలాంటివన్నీ చేసి అమ్మవారికి సమర్పించుకుని ఆ తర్వాత మిగతాదంతా పేదవాళ్ళకి అందరికీ పంచుకుంటే అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ గ్రామ దేవతల సంపూర్ణ అనుగ్రహం మనకు వస్తుంది. పార్వతీదేవి అనుగ్రహం మనకు వస్తుందమ్మా.
ఓకే గురుగారు. బోనాల గురించి, బోనాల రోజు పాటించాల్సిన నియమాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.